ప్రొడ్యూసర్ గారు వచ్చేస్తుంది.
4 సార్లు నగర బహిష్కరణ ఇక్కడ. రాణి మనకు భయమేంట్రా?
ఏ ప్రొడ్యూసర్, ఏంటిది?
6932 ఎపిసోడ్లు,
10 సంవత్సరాల పాత్ర, 15 ప్రారంభించిన నటన యాత్ర.
ఎక్కడికి వెళ్ళినా లాయర్ ఝాన్సీ గారిని గుర్తింపు.
అలాంటి పాత్రని ఇలా అర్ధాంతరంగా చంపేస్తారా? ఈ ఎపిసోడ్ చూసిన ఆడియన్స్ గుండెలు బాదుకొని ఏడవరా?
ఏడవరా?
నా చావును చూసిన లేడీస్ ఇళ్లల్లో అన్నం వండుతారా?
వండుతారా?
ముగుళ్ళతో కాపురాలు చేస్తారా?
చేస్తారా?
చెయ్యరు. అయితే నాకేంటి? కరోనా తర్వాత బడ్జెట్ వర్కౌట్ అవటం లేదని కాస్త రెమ్యునరేషన్ తగ్గించుకోమ్మా అంటే పెట్రోల్ రేట్ పెంచినట్టు పెంచేస్తావా? నిన్ను మేపింది చాలదా అని ఈ ఎక్స్ట్రా 2 బ్లాక్ గాళ్ళు. రే ఇక్కడ చూడు, ఈ బెలూన్ ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు? నా ప్రొడక్షన్ ఫుడ్ తినే కదా.
మరి నేను బక్కగానే ఉన్నాగా.
నువ్వు లోపల లేకుండా బయటేస్తున్నావురా. అమ్మాయి వాడు వదిలేసిన లంగాలన్నీ లుంగీలా కుట్టించుకొని పాత కాస్ట్యూములు కూడా మిగల్చట్లేదురా. మీ ఎక్స్ట్రాలు భరించలేకనే శాశ్వతంగా ఈ సీరియల్ నుండి మిమ్మల్ని లేపేశా, వాంటెడ్ గా తొక్కేస్తున్నా.
రేయ్, తొక్కితే తొక్కించుకోవడానికి, నలిపితే నలిపించుకోవడానికి నేను ఉత్త ఝాన్సీని కాదు,
లాయర్ ఝాన్సీరా.
నేను కోల్పోయిన కోటు మళ్ళీ మీ చేతులతో ఎలా వేయించుకోవాలో నాకు బాగా తెలుసు.
కోటు దాచిపెట్టే.
ఒరే, మా అక్క శపథం చేసిందంటే మీ బతుకులు ఇంకా బస్ స్టాండేరా.
అయితే అదే బస్ స్టాండ్లోకి వెళ్ళి అడుగుతానండి రా, వెళ్ళండి రా.
డింగ్ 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 డింగ్. అలా 48 ఫ్రేమ్స్ లో ఫీల్ గుడ్ ఆర్ఆర్ తోటి వార్నింగ్ ఇచ్చి ఇక్కడ డైనమిక్ ఎంట్రీ ఇచ్చాం.
అంటే ఇప్పుడు నేనేం చేయాలి?
అర్ధాంతరంగా హార్ట్ అటాక్ తెచ్చి నా పాత్రను చంపేసిన రైటర్ ప్రొడ్యూసర్ మీద సూట్ ఫైల్ చేయాలి.
అగాగా, అంటే సీరియల్లో మీరు నటించిన పాత్రని మిడిల్లో లేపేశారని రియల్ కోర్టులో కేసు వేస్తున్నారు అంతే కదా?
భలే క్యాచ్ చేశారండి మా అక్క చెప్పిన పాయింట్ని. నిజం చెప్పండి, లాయర్ల చరిత్రలోనే ఇటువంటి కేసు అంటూ ఒకటి ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా?
ఆహా.
ఈ విషయం మా అక్క మాకు వచ్చే ముందే చెప్పిందిలేండి. అక్క, ఏ సెక్షన్ తో కేసు పెట్టాలో చెప్పు.
రాసుకోండి.
రాసుకో అంతర్వేది.
Criminal breach of trust, cheating under section 406 of Indian Penal Code. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నా పాత్రను చంపి నాకు రావాల్సిన ఇన్కమ్ని నాకు రానివ్వకుండా నష్టపరిచినందుకు IPC 500 ప్రకారం అండ్ IPC 503 ప్రకారం మానసికంగా శారీరకంగా.
ఓ మ్యామ్ మ్యామ్ మ్యామ్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏంటి అరాచకం? సెక్షన్లతో సహా లాని అవ్వలీలుగా నవ్వులు ఊదేస్తున్నారు.
అక్క లాయర్ క్యారెక్టర్ చేయడం కోసం లానే చదివింది.
She's BA LLB. S.
డాక్టర్ పాత్ర ఇస్తే పోలీస్ క్యారెక్టర్ ఇస్తే అబ్బా, హీరోగా తీసేస్తున్నారు.
ఎంబీబీఎస్, ఐపీఎస్.
ఒకసారి ఇలాగే పని మనిషి పాత్ర వస్తే పదిళ్ళల్లో పాచి పని చేసి కెమెరా ముందుకు వెళ్ళిన క్యాండిడేట్ని నేను.
ఓన్లేండి, ప్రాస్టిట్యూట్ పాత్ర ఇవ్వలేదు. Ma'am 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 I'm sorry, మీరు తప్పుగా అనుకోవద్దు. నా ఉద్దేశం అది కాదు. మీ గురించి మొత్తం అర్థమైపోయింది. మీ కేసును వాదించే శక్తి మా లాయర్ల జాతిలోనే ఉండకపోవచ్చు. నా మాట విని మీ కేసును మీరే వాదించుకుని మళ్ళీ వాయిదాలు పడకుండా సింగిల్ ఆర్గ్యుమెంట్లో గెలిచి డైరెక్ట్గా టీవీలోకి వెళ్ళిపోండి.
ఆ పని చేయండి.
అక్క, ఈ పొడుగు లాయర్ పొల్లు పోకుండా కరెక్ట్ చెప్పాడు కానీ వీళ్ళ వల్ల కాదు, మనం కోర్టులోనే జడ్జి ముందు దద్దట్లాడిద్దాం పదా.
అంతేనా?
అంతే.
ఏంటి రచ్చ, ఇలా చేస్తే లోపలేస్తారు.
పైకి అక్కొచ్చింది.
Silence. Good morning your honour. I'll come straight to the point. ఈ డైరెక్టర్ ప్రొడ్యూసర్ కలిసి 10 ఏళ్ల పాటు జనం ప్రేమించిన ఓ న్యాయవాదిని చంపేశారు.
అవునా? మర్డర్ జరిగితే మరి పోలీసులు ఏం చేస్తున్నారు? ఇందులో ఎఫ్ఐఆర్ కాపీ కూడా లేదే.
ఉండవు మేడం, ఉండనివ్వం. కోర్టు ముందు పోలీస్ కాన్వాయ్నే లేపేసి అడిగే పోలీసు వాళ్ళు లేరు. ఒక్క లాయర్ ఏంటి, పోలీసులు, డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంజనీర్లు, ఏకంగా కొన్ని వందల మందిని లేపేశాం.
మరీ ఇంత దారుణంగా ఒప్పేసుకుంటున్నారు మీరంతా అప్రూవర్సా?
కాదు, క్రియేటర్స్.
ఎంతో మంది మగాల్ని లేపేసినా మేడం, ఏ ఒక్క మగాడు కోర్టుకు తీసుకురాలేదు. అలాంటిది ఈ లేడీ కిలాడి మీ ముందుకు తీసుకొచ్చింది.
కిలాడియా? మాటలు మాటలు మర్యాదగా రాని పడక్క ఏమనుకుంటున్నావో?
వాళ్ళతో మీకేంట్రా? ఎందుకు తెస్తారు? వాళ్ళు చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకునేవాళ్ళు. వాళ్ళు లాయర్ ఝాన్సీ ఒకటేనా?
చెప్పరా, ఒకటేనా? కొడక్క.
సైలెన్స్! ఏయ్, దిగో, బాందిగో.
జయలలిత గారు, ఓకే ఓకే.
ఇంతకు మీరు మర్డర్ చేశామంటున్నది
లాయర్ ఝాన్సీని మేడం.
లాయర్ ఝాన్సీ అంటే నువ్వే కదా?
ఎస్ మ్యామ్, టీవీలో ఎప్పుడు చూడలేదా?
మ్యామ్, మన వాళ్ళు మీకు సరిగా బ్రీఫ్ చేసినట్లేరు. ఈవిడ కేసు పెట్టింది సీరియల్లో తన క్యారెక్టర్ లాయర్ ఝాన్సీ అనే పాత్రని సగంలో చంపేశారని.
క్యారెక్టర్ని చంపేశారని కోర్టుకి ఎక్కావా?
Of course.
మీకు సీరియల్స్ గురించి పెద్దగా నాలెడ్జ్ లేనట్టుంది. లేకపోతే ఇందాక అక్కొచ్చినప్పుడే చూసి లేచి నుంచి దండం పెట్టేవారు.
అరే, ఇందాక రాగానే కనుగుట్టి పైకి లేపా లేగలా కుల్లా
ఈగో ఏమో.
ఏయ్!
అక్క నాయకత్వం లాయర్ ఝాన్సీ నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
చూసారా మ్యామ్, ఇది నా ఫ్యాన్ ఫాలోయింగ్. నాది మామూలు పాత్ర కాదు, అందుకే దాన్ని చంపిన ఈ దుర్మార్గులకి 5 నెలల సాధారణ జైలు శిక్ష మరియు
ఆగాగు, ఆ శిక్ష ఒక్కటి నాకు వదిలే, నేను వేస్తాను.
ప్రొసీడ్.
వేసేయండి వేసేయండి.
ఈ కోర్టు షూటింగ్లు ఇస్తారా?
ఇస్తారు.
రెంట్ ఎంత తీసుకుంటారు?
ఆవిడని అడుగు, చెప్పుద్ది.
అసలు బేస్లెస్ కేసును కోర్టుకు తీసుకువచ్చి పవిత్రమైన న్యాయస్థాన ఆవరణాన్ని కాసేపు షూటింగ్ వాతావరణంగా మార్చినందుకు కుమారి శిరీష మొదటి తప్పుగా భావిస్తూ లీగల్ కౌన్సిల్ వారికి 1,00,000 రూపాయలు డొనేట్ చేయవలసిందిగా ఆదేశిస్తూ వారం రోజుల పాటు కోర్టులో జరిగే వాద ప్రతివాదనలను అబ్జర్వ్ చేయాలని, ఒక సీనియర్ లాయర్ దగ్గర జూనియర్గా ప్రాక్టీస్ చేసిన తర్వాతే ఏ కేసైనా టేకప్ చేయాలని మరియు న్యాయస్థానంలో ఆమె అసిస్టెంట్స్ ప్రవర్తనని తప్పుపడుతూ 10 రోజుల పాటు సరిపోదు, నెల రోజుల పాటు సాధారణ జైలు శిక్ష విధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడమే.
లాయర్ ఝాన్సీ, దీన్ని ఇంతటితో వదలొద్దు. టీవీలో డిస్కషన్స్ పెట్టి హైకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో గెలుద్దాం.
అక్కర్లేదు. నన్ను ఏ జడ్జ్ అయితే అవమానించిందో ఆవిడ ఆశ్చర్యపోయేలా ఇదే కోర్టులో నేను అద్భుతంగా వాదించి సభాష్ అనిపించుకొని లాయర్ ఝాన్సీ నేను మీ వీరాభిమాని, can I take a selfie with you అనే స్థాయికి వస్తా.
ఓ అవునా?
మీ దగ్గర జూనియర్ గా జాయిన్ అయ్యి నేనేంటో నిరూపిస్తా.
నా దగ్గర జూనియర్ అనేది టంగ్ స్లిప్ అయినట్టున్నావు. I can't I can't I can't I can't.
Why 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 why.
అన్నిసార్లు why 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 అన్నారు. వై?
తమ్ముడు, మనది చిన్న డైలాగ్ అయినప్పుడు చెప్పిందే పదిసార్లు నొక్కి చెప్తే అవతల వాళ్ళు డైలాగ్ కన్ఫ్యూజ్ అయ్యి సీన్ మన కంట్రోల్లోకి వస్తుంది.
ఇన్ని తెలిసి నిన్ను నా జూనియర్గా జాయిన్ చేసుకున్న సీనియారిటీ తగ్గించుకోలేను. అవసరమైతే అల్లు అరవింద్ గారితో మాట్లాడి ఆహాలో ఒక వెబ్ సిరీస్ యాక్ట్ చేసే అవకాశం ఇప్పిస్తా. కానీ I can't handle. I'm sorry, I'm sorry, I can't, I can't, I'm sorry.
Senior senior
Lucky గారు,
sorry and senior, heroine వచ్చి జూనియర్ లాయర్ గా జాయిన్ అవుతానంటే జాయిన్ చేసుకోవచ్చు కదా నువ్వు మరీని.
రే, నేను పెళ్ళాం పోస్ట్ ఇచ్చి పక్కన పెట్టుకుందాం అనుకుంటుంటే నువ్వు జూనియర్ ఆర్టిస్ట్ అంటావేంటారు? జూనియర్.
అదేనా మీ డెసిషన్?
అదే అదే అదే
అయినా వదలను, మీరు నన్ను జాయిన్ చేసుకొని తీరాల్సిందే.
జాయిన్ అయిపోదాం. ప్లాన్ అదే కదా.
నేను వెళ్ళి కారు తెస్తా.
తీతి.
సాలా, నేను ఒకడి దగ్గర డబ్బులు గుంజుడే గాని ఇచ్చేదుండదురా. అలాంటిది నా దగ్గరే లక్షలు లక్షలు తీసుకుంటూ ఇంకా సరిపోవని నసుగుతావేంద్రా?
సార్, మీ తమ్ముడు మర్డర్ చేసింది top industrialist Nakkanti Satyanarayana sir. Opposite party వాళ్ళు అన్ని ఆధారాలతో కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు సార్. ఇలాంటి క్రిటికల్ కేసులో గెలవాలంటే ఈ బండల్ సరిపో సార్, పెద్ద బండల్ ఇవ్వండి సార్.
వదిలే సాలా.
ముందు బాయ్ చెప్పేది నువ్వే.
ये नैला दैला बूढ़े से कहां से होता सब काम? मैं बोला देखो, पक्का कमर्शियल लॉयर, उनसे होता देखो काम।
అదన్నమాట సంగతి. Don't worry Ayub Khan, I'll take care of you.
నా దగ్గర కమిట్ అయితే సూసైడ్కి కమిట్ అయ్యి స్టూల్ తన్నేసినట్టే.
నేను అంతే, ఎవడైనా చావటాన్ని నా కారు ఎదురుగా వచ్చి నిలబడితే డైరెక్ట్గా ఎక్కిచ్చేస్తా లీగల్గా. అయినా సరే నీకు ఓకే అనుకుంటే చేయగలుపు, నీ తమ్ముడిని బయటికి తీసుకొచ్చేస్తా.
వీళ్ళేంటయ్యా అందరూ ఒకేలా ఉన్నారు? వీళ్ళలో మర్డర్ చేసింది ఎవరు?
ఎవరేంటి your honour? He's the guy Jaleel Khan.
ఆడు జలీల్ ఖాన్ అయితే నేను షారుఖ్ ఖానా? మేహూ జలీల్ ఖాన్.
నేనే అంటున్నాడు కదా your honour, ఆ మధ్యలో వాడే Ayub Khan brother Jaleel Khan.
Correct mister prosecutor. ఏంటి మరి అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు?
మీరు ఇలా కోర్టుని కన్ఫ్యూజ్ చేస్తారనే ఐ విట్నెస్తో వచ్చా. సెక్యూరిటీ లింగయ్యా.
దండాలయ్యా, దండాలు బాబు.
అయ్యా లింగయ్య గారు, అక్కడ ఎదురుగా ఉన్న నలుగురిలో సత్యనారాయణ చంపిన జలీల్ ఖాన్ అతనా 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 చూసి చెప్పగలరా?
అయ్యా గలను సారు.
ఎక్కడికి?
దగ్గర పోయి చూసి చెబుదామని.
అంటే ఆ రోజు మర్డర్ జరిగేటప్పుడు దగ్గర ఉండి స్టైలిష్గా చూసారా?
ఇంత దూరం నుంచే చూసా.
మరి ఇక్కడి నుంచే చెప్పండి.
అది ఈ మధ్య సైట్ కాస్త పెరిగిందయ్యా. ఇక్కడ నుంచి చూసి చంపింది ఒరిజినల్లో డూప్లికేటో చెప్పడం కష్టమేనయ్యా.
మిస్టర్ ప్రాసిక్యూటర్, మీ I విట్నెస్కి I లేదు, ఈ సాక్ష్యం చెల్లదు.
ఏంటి your honour ఇదంతా? ఇలా తీసుకొచ్చిన ప్రతి సాక్ష్యాన్ని పిసికేస్తే ఎలా? జలీల్ ఖాన్ కాల్ చేసి వార్న్ చేయడం మీకు ఇచ్చిన కాల్ లిస్ట్లో ఉంది. అది అతని సెల్ లేని కన్ఫర్మేషన్ ఉంది.
మా దగ్గర ఇంకో ఇన్ఫర్మేషన్ ఉంది.
ఏంటి ఏంటి ఏముంది?
మర్డర్కు వారం రోజుల ముందే తన సెల్ దొంగతనం చేయబడిందని పంచగుట్ట కేసులో కంప్లైంట్ ఇచ్చాడు. కావాలంటే మీరే చెక్ చేయండి your honour. Your honour, నా క్లయింట్స్ అయూబ్ ఖాన్ని తన తమ్ముడిని కేసులో ఇరికించడానికి తన సెల్ కొట్టేసి సేమ్ వాయిస్తో మాట్లాడి తన పోలికలను ఇంకో మనిషిని తీసుకొచ్చి తన చేత మర్డర్ చేయించి వీడియో తీయించి మరీ యూట్యూబ్లో అప్లోడ్ చేశారు.
ఇదంతా నా సీరియలే, ఎపిసోడ్ నంబర్ 1114.
నీ సీరియలా? అమ్మ నా సీనియర్.
Your honour, మీకు ఇంకా క్లారిటీ కావాలంటే ఆ రోజు మర్డర్ జరిగిన టైంకి జలీల్ ఖాన్ సాయిబాబాలోనే ఉన్నాడని నిరూపించే సీసీటీవీ ఫుటేజ్ రెడీగా ఉంది.
ఇలాంటి గ్రాఫిక్స్ 100 చేయింతాను నేను మా జూనియర్స్తో.
ఇవి కావు గ్రాఫిక్స్ అంటే. అసలు గ్రాఫిక్స్ ఎలా ఉంటాయో చూపించినా? జడ్జి గారే మర్డర్ చేసినట్టు ఇంకో ఫుటేజ్ రెడీగా ఉంది, చూస్తారా?
ఆపోయా స్వామి, అటు ఇటు తిప్పి మొత్తానికి నన్ను ఇరికించేటట్టున్నావు. టీవీ కట్టే.
అయిపోయి లాగేశాడు ఇంకా.
ఇప్పుడు నువ్వు చెప్పేదేంటి? ఇలాంటి వ్యక్తిలాని ఇంకొకరిని రెడీ చేసి అతనితో ఆ మర్డర్ చేయించారంటావు. కానీ ఇతనిది మరీ టిపికల్ ఫేస్ లా ఉంది కదా, ఇంత దగ్గరగా ఎక్కడ దొరుకుతారు?
నేను చెప్తా your honour, ఇలాంటి ఐడియాలు బోల్డ్ ఉంటాయి మా దగ్గర.
ఈ తింగర్ ఇప్పుడు ఏం ఆగిద్దో.
మా దగ్గర దొరుకుతారు your honour. ఎంత మాటలు పడ్డ మొహమైనా సరే ఇలా పట్టేస్తాడు మా జూనియర్ కోఆర్డినేటర్.
అమ్మని.
మనం అప్పుడు క్యారెక్టర్ని బట్టి ఎలా కావాలంటే అలా మేకప్ చేయించుకొని సేమ్ అతనిలాగే తయారు చేయొచ్చు. మీకు విషయం తెలుసా? జ్వరం వచ్చి నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు నా డూప్ని పెట్టి ఎపిసోడ్ మొత్తం కంప్లీట్ చేసేవాళ్ళు. అంతెందుకు, మన హీరోలు కూడా రోప్ షాట్లు, రిస్కీ షాట్లు చేయాలంటే డూపే కదా.
ఇది కూడా తెలుసా తల్లే?
మీరు గమనిస్తే మీకే తెలుస్తుంది your honour.
సరే, ఇంతకి నువ్వు ఒరిజినలే కదా?
ఇంత డైలాగ్ వర్షన్ డూపుల వల్ల ఎలా అవుతుంది?
అయితే ఈ మర్డర్ కూడా అలాగే జరుగుండొచ్చు అంటావు.
No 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 no.
Yes your honour, అదే జరిగింది.
మేరా బాయ్ జీత్ గయే.